బ్రిటిష్లను తరిమి కొట్టినట్టే పాస్టర్లను కూడా మనం తరిమి కొట్టాలి. ఇప్పుడు ఫస్ట్ టార్గెట్ చేసేది పాస్టర్ నా కొడుకులు, నా కొడుకులు అంటున్నంటే అర్థం చేసుకోండి, దొంగ నా కొడుకులు వాళ్ళు. అర్థమైందా? వాళ్ళు ఫస్ట్ టార్గెట్ చేసేది ఊర్లలో మహిళలకి, నెక్స్ట్ పిల్లలకి. అవునా? ఇట్లా ఇప్పుడు మీతో నేను మాట్లాడినట్టే ఇలా మేము చాలా ఊర్లు తిరిగాము. ఒక పని ఉండదు, పాట ఉండదు. ఊర్ల పంట వస్తారు, పొలంలలో ఎవరైనా కనిపిస్తే వాళ్ళ దగ్గర పోతారు, లేదా పిల్లలు కనిపిస్తారా చాక్లెట్లు ఇస్తారు. యేసు ప్రభు ఇలా వస్తాడు, అలా వస్తాడు, ఆ ఆయన మాకు సూపర్ హీరోనా ఎగురుకుంటూ రావడానికి? ఆ అదే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి పాస్టర్లు వస్తూ ఉంటారు, నాకు తెలిసి వస్తుంటారు కదా. ఏం ఏం చేస్తారు మీరు ఇప్పటి ఇప్పటి వరకు?
అప్పటికి యుద్ధాల్లో సిద్ధంగా
ఇప్పటి నుంచి వస్తే ఏం చేస్తారు?
తరిమి కొడతాం.
తరిమి కొట్టండి దొంగ నా కొడుకులు, ఇంకా సార్ రారు, తరిమి కొట్టండి. ముఖం ముందుకెళ్ళి జై శ్రీరామ్ అనండి. ఏమంటారు? జై శ్రీరామ్. అర్థమైందా? చేస్తారా? ఓకే.
మీరు మనుషుల పశువులా మీరు? ఇది ఏజెన్సీ ప్రాంతం, మీకు ఎవరు రమ్మన్నాడు ఇక్కడ? ఇక్కడ అంతా హిందువులు ఉన్నారు ఇక్కడ. ఊసలేస్తారు మళ్ళీ నాశనం చేస్తున్నారు మీరు. అంతా లంచా కొడుకున్నారా మీరు? లంచా కొడుకున్నారా? ఒక్కొక్కడికి కేసు ఏం చేస్తున్నారు? నమస్కారం చేస్తున్నారు మీరు ఇక్కడ. ఎవరు రమ్మన్నారు? బండి బండి లంచా కొడుకున్నారు ఇక్కడ అంటారంతా నీకు. ఎక్కడ వచ్చారు మీరు? తేడు లంచా కొడుకున్నారు. మొగుళ్ళు ముందు ముందు తెలుసా బొట్టు పట్టుకొని బండి వస్తున్నారు మీరు. ఎవరు రమ్మన్నారు మీకు? ఏజెన్సీ అంతా నాశనం చేస్తున్నారు లంచా కొడుకున్నారా? ఇంకోసారి రాబండి తొక్కేస్తాను వాడికి. బండి ముందు బండి. ఎవరు మీరు? ఎవరు మీరు? ఎక్కడ వచ్చారు? నాశనం చేస్తున్నారు మీరు ఏజెన్సీ. మీకు
తర్వాత మరి అక్కడి నుంచే ఎంతో సుదూర ప్రాంతం వచ్చేటువంటి శివాలి గారు కూడా చక్కటి మీ మహిళలే కదా మా మాట్లాడి.
జై శ్రీరామ్, హర హర మహాదేవ. అది టాప్ లేచిపోయింది కదా ఇప్పుడు.
చూసారా, మీ స్వాగతం మేము చెప్పితే చెప్పరు.
అలా
అంతే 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 మీ మహిళలందరూ
ఓకే, అందరం ఒకటే అండి, మహిళ పురుషులు అని ఏం లేదు, అందరం ఒకటే. ఆ ముందుగా అందరికీ ధన్యవాదాలు, ఎందుకంటే చాలా బాగా మాకు అతిథి మర్యాద చేశారు. ఇది మేము లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాము, అంత ఈజీగా మర్చిపోము. ఎందుకంటే చిన్నప్పుడు మేము కథలో వినేవాళ్ళం. అంటే ఒక చిన్న కథ డిస్కస్ చేద్దాం ఇప్పుడు. ఏంటంటే మనకి విష్ణుమూర్తి ఒక ఇంటికి వస్తాడు, ఒక పేద కుటుంబం ఉంటది, ఇట్లే పొలం పని చేసుకుంటూ ఉంటారు వాళ్ళు. అంటే వాళ్ళ ఒక్క పూట భోజనం కూడా కోసం కూడా వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు అనమాట. అట్లాంటిది వాళ్ళకి ఏదో ఒకటి అంటే వాళ్ళు విష్ణుమూర్తిని బాగా పూజ చేస్తూ ఉంటారు. విష్ణుమూర్తి ఏం చేస్తాడు, ఒక మొత్తము వాళ్ళ ఏమంటారు ఒక పండు ముసలైన రూపంలో బట్టలు జరిగిపోయి ఆ ఆ రూపంలో వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఆకలి అవుతుంది, నాకేం తినలేదు రెండు మూడు రోజుల నుంచి, చూస్తే ఎలా ఉన్నాడంటే ఆ, చనిపోయే స్టేజ్ లో ఎలా ఉంటారు అలా ఆ స్టే అలాంటి రూపంలో వస్తాడు విష్ణుమూర్తి వాళ్ళ ఇంటికి. వాళ్ళకి తినడానికి ఒకటే పూటకి ఉందన్నమాట ఇంట్లో, వాళ్ళ కొడుకు కోడలు అమ్మ వాళ్ళ నాన్న, ఓకేనా. కానీ వాళ్ళందరి ఆకలి ముందు ఆయన ఆకలి తీర్చడం ఇంపార్టెంట్ వాళ్ళకి, అవునా? అలాంటిది ఆ విష్ణుమూర్తి ఆ ముసలైన రూపంలో వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? అట్లా బయట ఇలా పడేస్తారా? అది మన సాంప్రదాయం కాదు. ఇప్పుడు మేము వచ్చినట్టు వాళ్ళు ఆయన ముసలాయన వచ్చినప్పుడు కూడా ఆయన పేదరికంగా ఉన్నాడు, ఆయన దగ్గర వేసుకోవడానికి బట్టలు లేవని కూడా అవన్నీ ఏం చూడలేదు వాళ్ళు. మనిషి ఆకలితో ఉన్నాడు, ఇంటికి అతిథి వచ్చాడు. ఇంటికి అతిథి అంటే దేవుడితో సమానం. మన సనాతన ధర్మంలో మన పెద్దవాళ్ళు చెప్పేది కూడా అదే, ఇంటికి ఒక అతిథి వస్తే దేవుడితో సమానం అని, అవునా? అలాంటిది వాళ్ళ అందరి భోజనం కూడా తీసుకెళ్ళి ఆయనకు పెడతారు. అది ఎప్పుడు ఫస్ట్ ఇంటికి వచ్చిన అతిథికి మీరు చేసినట్టు పసుపుతో కాళ్ళు కడిగి దాని తర్వాత ఇంట్లోకి పిలిచి వాళ్ళందరు తినేది కూడా ఆయనకు పెడతారు. అదంతా చూసి దేవుడు కరుణిస్తాడు, అరే వీళ్ళకే తినడానికి ఇబ్బందిగా ఉంది, వాళ్ళందరిది వదిలేసి నాకు ఇచ్చారు, అదే కాకుండా నాకు అతిథి మర్యాద చేశారు అంత బాగా అనేసి. అందుకే అంటారు ఇంటికి వచ్చే ఒక అతిథి ఒక మొగాయనైతే విష్ణుమూర్తి సమానం అని, ఆడవాళ్ళు అయితే లక్ష్మీదేవి అనేసి అంటుంటారు, అవునా? సో మాకు కూడా ఇవాళ అంతే సంతోషంగా ఉంది. అది ఒక బుక్ లో చదవడం కాకుండా ఇవాళ లైవ్ ఎగ్జాంపుల్ గా మీ వల్ల నేను ఏమంటారు ఎక్స్పీరియన్స్ చేయగలిగాను. Thank you so much మీ అందరికి, జై శ్రీరామ్. అండ్ ఇంకోటమ్మా, ఇప్పుడు ప్రవీణ్ గారు చెప్పినట్టు ఇప్పుడు మన సనాతన ధర్మంలో మన మహిళలు కానీ పురుషులు కానీ అందరం కూడా బొట్టు పెట్టుకుంటాము. అంటే మనం వేసుకునే గాజులకు కానీ, మనం వేసుకునే పట్టీలకు కానీ, మనం పెట్టుకునే కాటుకకు కానీ ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ అదే మనము ఈ ఆ, ఏమంటారు క్రిస్టియన్ మతంకి కన్వర్ట్ అయితే ఇవన్నీ మనకు ఉంటాయా? ఏ దేనికి కూడా వాళ్ళకి అసలు ఇప్పుడు మనం పూజించే విగ్రహానికి కూడా వాళ్ళు ఏదో పేర్లు పెడుతూ ఉంటారు. అట్లాంటిది మన బొట్టు పోతది, ఉం? మన మొగుళ్ళు ఉన్నారా లేదా కూడా తెలియదు, అట్లుంటది మన బతుకు అక్కడ పోతే. ఉం? అది మీకు నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లలకి మీరే చెప్పాలి. ఇప్పుడు మనకు మన పెద్దవాళ్ళ ఇంట్లో ఎలా చెప్పారో మనకు ఎలా తెలుసో, ఇప్పుడు రేపు వచ్చే పిల్లలకి, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఫస్ట్ టార్గెట్ చేసేది పాస్టర్ నా కొడుకులు, నా కొడుకులు అంటున్నంటే అర్థం చేసుకోండి, దొంగ నా కొడుకులు వాళ్ళు, అర్థమైందా? వాళ్ళు ఫస్ట్ టార్గెట్ చేసేది ఊర్లలో మహిళలకి, నెక్స్ట్ పిల్లలకి, అవునా? ఇట్లా ఇప్పుడు మీతో నేను మాట్లాడినట్టే ఇలా మేము చాలా ఊర్లు తిరిగాము. లాస్ట్ టైం ప్రవీణ్ గారు విజయనగరం కదా, విజయనగరం వెళ్ళినప్పుడు ఇట్లనే ఒక ఒక ముసలి జంట పాపం చాలా లైక్ నాకు తెలిసి నిజంగా హార్డ్లీ ఇంకొక వన్ టూ ఇయర్స్ బతుకుతారు వాళ్ళు. వాళ్ళ కొడుకుని తీసుకెళ్లి చర్చ్ లో ఉపవాసం పెట్టాడంట, ఏదో వ్యాధి వస్తే మనం వ్యాధి వస్తే మనకి డాక్టర్లు లేరా? మనం ఎందుకు చదువుకుంటున్నాం అంటే ప్రతి ప్రతి వృత్తికి ఏదో ఒకరు ఉంటారు కదా. ఇప్పుడు వైద్యానికి డాక్టర్ ఉన్నాడు, ఆ ఇప్పుడు పంట పండించడానికి రైతు ఉన్నాడు, ప్రతి దానికి ఒకటి మనము ఉన్నారని మనకు తెలుసు. అయినా మనం పాస్టర్ల దగ్గర ఆయిల్ కోసం ఎందుకు వెళ్ళాలి? ఆ అదే కొబ్బరి నూనె వాడు ఇంత రంగు ఏదో వేసిస్తాడు, మీకు తగ్గిపోతే అని చెప్తారు, నమ్మేస్తాం మనం. ఆ అంటే మనము మన ఇంట్లో ఉన్న కొబ్బరి నూనెతో మనకి నెత్తి నొప్పి తగ్గదు, కానీ వాడు ఇచ్చే దాంతో మనకి జబ్బులు తగ్గిపోతాయి కదా. వాడు చెప్పే మూర్ఖుడాడు, మనము ఇంకా మనం మోసపోతే మనం మూర్ఖులం అవుతాం ఇక్కడ. అదే మోసం చేసేవాడిది తప్పు ఉండదు, మోసపోయే మనదే తప్పు ఉంటది ఎప్పుడైనా. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే పిల్లలకి మన సనాతన ధర్మం గురించి చెప్పండి, వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే వాడు వస్తాడు మంచి ఇట్లే వాళ్ళు బైరాగిల్లాగా తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి ఏం పని, ఒక పని ఉండదు, పాట ఉండదు. ఊర్ల పంట వస్తారు, పొలంలలో ఎవరైనా కనిపిస్తే వాళ్ళ దగ్గర పోతారు, లేదా పిల్లలు కనిపిస్తారా చాక్లెట్లు ఇస్తారు, యేసు ప్రభు ఇలా వస్తాడు అలా వస్తాడు, ఆ ఆయన మన సూపర్ హీరోనా ఎగురుకుంటూ రావడానికి? ఆ సూపర్ హీరోస్ కూడా మనం ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ గానే చూస్తాము, అవునా కదా? అట్లాంటిది వాడు ఏదో కథలు చెప్పేస్తే పిల్లలు, వాళ్ళ చిన్న పిల్లలు మనం చెప్పే కథలే నమ్ముతారు, వాళ్ళు వాడు చెప్పింది నమ్మరా? ఈజీగా నమ్ముతారు. అందుకనేసి మన ధర్మం మనం కాపాడాలంటే మనం వచ్చే ఫ్యూచర్ జనరేషన్స్ అంటే మన ఫ్యూచర్ లో పిల్లలు, వాళ్ళ మన్వరాలు, మన వాళ్ళందరికీ కూడా అవగాహన చెప్పాల్సింది మీరే, ఎస్పెషల్లీ మహిళలు, ఇంట్లో ఉన్న మహిళలు. మనం సాయంత్రం ఆరుగంగా టీవీ సీరియళ్ళు చూస్తాం మెయిన్ గా, అది కాదు మనం చేయాల్సింది. డైలీ ఒక శ్లోకం, భగవద్గీతలో ఒక శ్లోకం నేర్పియండి, దాని అర్థం చెప్పండి. వాడు పోయి ఇంకొక వాళ్ళ ఫ్రెండ్కి చెప్తాడు, అది కదా మనకు కావాల్సింది. ఆ మనం ఇప్పుడు మీరు వచ్చారు, ఎంత ఎంత చక్కగా పాటలు పాడుతున్నారు, భక్తి పాటలు. చర్చ్లకు పోతే వాడు సినిమా పాటల్ని మార్చాడు, చర్చ్లో పాడుతుండు, ఆ భక్తి పాటలా? ఆ దాన్ని మనం మనోళ్ళు మూర్ఖులు వినేసి దానికి అది భక్తి అనుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి కన్వర్ట్ అయిపోతున్నారు. మనము ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారు వీళ్ళందరూ ఇట్లా భగత్ సింగ్ వీళ్ళందరూ కూడా బ్రిటిష్లని తరిమి కొట్టారు, అవునా? తరిమి కొట్టారు బ్రిటిష్లని, మనకి ఒక ఇండిపెండెంట్ ఇండియా వచ్చేటట్టు చేశారు. బట్ మనం ఏం చేస్తున్నాం? నెమ్మదిగా మళ్ళీ అదే కల్చర్ ని లాక్కొస్తున్నాం, మళ్ళీ చర్చ్లకి పర్మిషన్లు ఇప్పిస్తున్నాం. ఎందుకు? వాళ్ళు చేసిందంతా ఇప్పుడు వృధా అయినట్టే కదా. ఆ ఇప్పుడు చరిత్రలో చూసుకుంటే ఒక భగత్ సింగ్ ఉన్నాడు, ఒక అల్లూరి సీతారామరాజు ఉన్నట్టే రేపటి రోజు మన పేరు కూడా ఉండాలి. బ్రిటిష్లను తరిమి కొట్టినట్టే పాస్టర్లను కూడా మనం తరిమి కొట్టాలి. ఈ బ్రిటిష్లు ఇప్పుడు వాళ్ళందరికీ ఇప్పుడు ప్రవీణ్ గారు అన్నారు బయట నుంచి ఫండ్స్ వస్తున్నాయి వాళ్ళకి. ఎందుకు వస్తున్నాయి?
ఆ మతం మార్పు మన మన ఇండియాలో మనకి తెలుసు, ఇప్పుడు ట్వంటీ నైన్ స్టేట్సే కాకుండా ఇరవై తొమ్మిది స్టేట్లలో డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉన్నాయి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క లాంగ్వేజ్ ఉంటుంది, ఒక్కొక్క భాష ఉంటుంది. ఆ భాషనే కాకుండా ఇప్పుడు ఒక్కొక్క ఊరికి వెళ్తే ఒక్కొక్క పంట ఉంటుంది. అవన్నీ కూడా మన భారతదేశంలోనే ఉంటుంది. వాళ్ళ టార్గెట్ అంతా మత మార్పుడు, ఆ మన దగ్గర నుంచి ఎన్ని ఎన్ని అయితే అన్ని దోచుకోవాలి, ఆ ఎంత మందిని అయితే అంతమందిని మోసం చేయాలి, ఇదే ఉంటది. సో మనము మోసపోవద్దు. రేపటి రోజు మనం కూడా ఒక అల్లూరి సీతారామరాజు లాగా మనం కూడా చరిత్రలో నిలవాలి. ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అంతే సమానంగా అదే బుర్రనిచ్చాడు. మనం అది ఉపయోగించం అంతే. మనకెందుకులే అని అనుకుంటాం, మనకెందుకు అనుకుంటే మనం వెనుకబడిపోతాం, వాడు ముందుకు వస్తాడు. మళ్ళీ అదే బ్రిటిష్లు వస్తారు, మళ్ళీ వాళ్ళ కల్చరే అవుతుంది, మళ్ళీ పాస్టర్లు రెచ్చిపోతారు. మన గుళ్ళు ఎక్కడ ఉంటాయి? ఉంటాయా? చర్చిలే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పాను, ఒక ముసలి జంట, చిన్న చిన్న గ్రామం, చాలా చక్కని గ్రామం వాళ్ళది. ఒక పాస్టర్ సండే ఎవ్రీ సండే వచ్చే వాళ్ళ అదే ఎవరైతే వాళ్ళ కొడుకుని చంపేశాడో ఆ మూర్ఖుడు, ఆ దొంగ నా కొడుకు వాళ్ళ ఊరికి ఎవ్రీ టైం ఆ ముస్లాం దగ్గరికి వస్తుండంట. ఆ విలేజ్ లో రామాలయం ఉంది, రామాలయం పక్కన నాకు ఇంత స్థలం ఇస్తే నేను చర్చ్ కట్టుకుంటా అని చెప్పాడంట. నాలాంటి వాళ్ళు ఉంటే ఏం చేస్తారు? తరిమిది అంటారు, అక్కడే తరిమిది అంటారు, పోరా దొంగ నా కొడుకు అంట నేనైతే. వాళ్ళు పాపం తెలియదు, వాళ్ళు ఆ ముసలోళ్ళు. ఆ ఎవ్రీ సండే వస్తుండనా ఆమె ఇంట్లోకి రానిస్తుంది. నేను ఒకటే అడిగా, అమ్మ నీ కొడుకుని పోగొట్టుకున్నావు, ఇప్పుడు రామాలయము రామాలయంతో పాటు నీ ఊరుని పోగొట్టుకుంటావు అని అడిగాను. ఆమె దగ్గర సమాధానం లేదు. ఆ రేపు వాళ్ళు చనిపోతే వాళ్ళకి లాస్ట్ రైట్ చేసే వాళ్ళు కూడా లేరు. అట్లాంటిది చెప్తున్నా కదా, వాళ్ళు ఎంత మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారంటే మిమ్మల్ని మాయమాటలలో పడేసి ఆ మన విగ్రహాలను బయట తరిమి కొట్టేటట్టు చేస్తారు. ఇప్పుడు మనం ఇప్పుడు అనుకున్న అతిథి మర్యాద దాంట్లో మన కథలో ఒక విష్ణుమూర్తి కూడా ఒక ముసలైన రూపంలోనే మన ఇంటికి ఇంటి ముందుకు వస్తాడు. అంటే రేపటి రోజు దేవుడైనా కానీ ఒక మనిషి రూపంలోనే వస్తాడు. కృష్ణుడైనా రాముడైనా ఏ జన్మెత్తాలన్న ఒక తల్లి గర్భం నుంచే జన్మెత్తాలి, ఓకేనా? భూమి మీద పుట్టినాక ఎవరైనా మరణించాలి, అంతేనా? సో మీ చేతిలో ఉన్నప్పుడు మనం దాన్ని పోరాడకపోతే అది పోయినాక ఏడు ఏడ్చి లాభం ఉండదు. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. చేతులలో ఉన్నప్పుడు మనకి విలువ తెలీదు చాలా వరకు. అది పోయినాక అయ్యో రామా అంటాం, వస్తుందా? తిరిగి వస్తుందా? రాదు. అందుకే మీ మీ చుట్టుపక్కల మీ అన్న చెల్లెళ్ళు ఎవరైనా ఇట్లా ఈ పాస్టర్ల మాయమాటలలో వెళ్ళిపోయి ఆ చర్చిలలోకి వెళ్ళి విగ్రహ మన ఏమంటారు మన దేవుడు పట్టాలన్నీ బయట పడేస్తే చెప్పండి, కూర్చోబెట్టి చెప్పండి. ఎందుకంటే వాళ్ళకి మీరు కాకపోతే ఇంకెవరు చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళంతా మ్యానిపులేట్ అయిపోయి ఉంటారంటే వాళ్ళు మీ మాటలేంటారు. ఇప్పుడు నేను వచ్చి చెప్తే ఈమె కూడా ఇంకొక పాస్టర్, నేను కూడా ఒక పాస్టర్ లాగా వచ్చి చెప్తున్నాను అనుకుంటారు తప్ప మీరు చెప్పే మాటలకి వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటది అది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇందాక అన్నారు ఈ ముస్లిమ్స్ లవ్ జిహాద్ అన్నది చాలా డేంజర్ గా పాకుతుంది వాళ్ళది కూడా. సో ఆడపిల్లలు మెయిన్ గా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి.
అర్థమైందా? దాని గురించి చెప్పాలంటే చాలా తక్కువ, చాలా పెద్ద టాపిక్ అది. బట్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, నెమ్మదిగా మన హిందూ అమ్మాయిలనే వలలు వేసుకొని ఆ వాళ్ళ దాంట్లో కన్వర్ట్ చేసి ఆ ఇక వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారో మీరు అర్థం చేసుకోండి. అవునా? ఇప్పుడు మన కథలు, ఇప్పుడు మన శ్రీ శ్రీరాముడు చేస్తే మనం మంచి ఉదాహరణ ఎందుకు ఇస్తాము? సీతాదేవి ఒక్క ఆమెనే ఆయన ఉన్న రోజులు ఆ ఒక్క ఆమెనే ప్రేమించిండు అని చెప్తారు. ఈ కొడుకులది అట్లా ఉండదు, ఇద్దరు ముగ్గురు, ఆ ముగ్గురు నలుగురు వాళ్ళకి సరిపోదు. ఆ అట్లాంటిది ఒక మనిషిలాగా కాకుండా మిషన్ లాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. ఒక గొప్ప ధర్మం అంటే మన సనాతన ధర్మం మాత్రమే. ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉంటది. అవన్నీ మీరు ఫస్ట్ మీరు తెలుసుకోండి, తెలిసి మీ పిల్లలకి చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా చెప్పలేరు అనుకోండి, రేపటి రోజు వాళ్ళ పాస్టర్ లాంటి వాడు ఇంకొకడు వస్తాడు, మొత్తం మొత్తం దోచేస్తారు. గుళ్ళు గుళ్ళు అన్నది ఉండవు అసలు. ఇంకా ఎక్కడ చూసినా చర్చిలే ఉంటాయి. మనకు అది కావాలా? ఏం చేస్తారు ఇప్పుడు పాస్టర్ వస్తే ఏం చేస్తారు?
ఇప్పటికే బోల్ చర్చిలు అయిపోయింది.
ఆ అదే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి పాస్టర్లు వస్తూ ఉంటారు, నాకు తెలిసి వస్తుంటారు కదా. ఏం ఏం చేస్తారు మీరు ఇప్పటి ఇప్పటి వరకు?
అప్పటికి యుద్ధాల్లో సిద్ధంగా
ఇప్పటి నుంచి వస్తే ఏం చేస్తారు?
తరిమి కొడతాం.
తరిమి కొట్టండి, దొంగ నా కొడుకులు ఇంకా సారారు, తరిమి కొట్టండి. ముఖం ముందుకెళ్ళి జై శ్రీరామ్ అనండి. ఏమంటారు? జై శ్రీరామ్. అర్థమైందా? చేస్తారా?
చేస్తాం.
ఓకే, మార్పు రావాలి, మన వాళ్ళ నుంచే మార్పు రావాలి.
మారుతున్నారు కూడా వాళ్ళు కూడా.
సెక్యులర్స్ గా ఉండకండి. నేను కూడా ప్రవీణ్ గారితో పరిచయం అయ్యే వరకు నేను కూడా ఒక సెక్యులర్నే. ఎందుకంటే నేను జాబ్ చేస్తూ ఇప్పుడు జాబ్లలో ఎలా ఉంటారు జనాలు, అందరూ సమానం అనే చెప్తారు, అవునా? ఈ ఛానల్లోకి వచ్చినాక ఈ పాస్టర్ అని ఇంకా నేను ఈ విలేజ్ ప్రోగ్రామ్స్ కి వచ్చినాక రక్తం రగిలిపోయేలా చేసిర్రు కొడుకులు నన్ను. ఓకేనా? సో చూడండి, మీరు కూడా ఎప్పుడు సెక్యులర్ లాగా బిహేవ్ చేయకండి. ఎందుకంటే వాళ్ళు మన గుళ్ళల్లోకి రారు, మనం మాత్రం వాళ్ళ చర్చిలలోకి వెళ్ళగానే కేకులు తినేస్తాము, ఆ భోజనాలకు పెడితే భోజనాలకు వెళ్తాము, ఆ దర్గాలోకి వెళ్ళిపోతాము. వాళ్ళు వస్తారా? రారు. ఒక పండక్కి రారు, పోనీ ఒక ప్రసాదం ఇస్తే తీసుకోరు, ప్రసాదం ఇస్తే విషయం ఇచ్చినట్టు ఫీల్ అవుతారు. మరి మనం ఎందుకు అలా కేక్ ముక్కలు తీసుకోవాలి? ఆ ఏదైనా పండగలు అయితే మన హిందువుల మీద కంప్లైంట్ ఇస్తారు, స్పీకర్లు పెద్ద పెద్ద సౌండ్లు పెట్టిరని. మరి క్రిస్మస్ అప్పుడు వాళ్ళ మీద ఎవరైనా కంప్లైంట్లు ఇస్తురా? ఇయ్యండి,
మన మూలగ్రహాల తగలేదు.
ఆ ఇయ్యాలి, అందరు కలిసి ఇయ్యండి. క్రిస్మస్లలో వాళ్ళ పెద్దగా వినిపించారు అనుకోండి, జై శ్రీరామ్ జెండా పట్టుకొని ర్యాలీ చేయండి. అర్థమైందా? చేస్తారా? నేను వెళ్ళిపోయాక మర్చిపోతారా? చేస్తారు కదా. ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you.
హ్మ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సంతోషం అండి, సంతోషం అండి. మా మహిళలందరినీ కూడా మహిళా సింహాలుగా తయారు చేశారు. ఇప్పుడు ఇప్పటి వరకు మీరు కూడా స్వార్థమే, ఇద్దరు మాట్లాడినా సరే మీరు ఎవరు మాట్లాడద్దు. ఇప్పుడు మీ మహిళ రాబోతారికి చేస్తాము చేస్తామని చేశారు.
అవునా?
ఏదైనా మీ జట్టు మీరే కదా. సరే, సంతోషం అండి. ఎంతమంది అలా ఇప్పుడు ఆవిడ చెప్పినట్టుగాను నగర సంకీర్తన చెప్పారు, దయచేసి నగర సంకీర్తన చెప్పారు కదా, జెండాలు పట్టుకొని ఎంతమంది చేస్తారు? చేతులు ఎత్తండి ఒకసారి.
పాస్టర్లు భయపడతారు ఇప్పుడు నేను చూస్తా. అంతేనా? మిగతాలు కొట్టరా తర్మి? నేను వచ్చి కొట్టాలా? నేను వచ్చి కొడతా, వాడు చచ్చిపోయినా నాకు పర్వాలేదు.
జయ శ్రీరామ్. చేతులు. వెయ్యి రూపాయలు పట్టు చీర ఎంతమందికి ఇష్టం? చేతులు ఎత్తండి ఒకసారి.
అందరు ఎత్తుతారు ఇప్పుడు, అందరు ఎత్తుతారు.
దీనికి మాత్రం ఎత్తేస్తారు.
ఆ అందరూ పట్టు చీరలు సీరియల్ అంటే అందరు ఎత్తుతారు.
ఆ వాళ్ళు కాదు, నేను వెయ్యి రూపాయలు పట్టు చీరకు ఎంతమంది తీసుకుంటారు? ఆ తెలుసా. జై శ్రీరామ్. సంతోషం అండి. అంటే ఇంతవరకు మన కార్యక్రమాలు జరిగాయి అని చేశారు, కానీ మనకు ఇలా మహిళల ద్వారాగా ఈ యొక్క